హాయ్ అండి, నమస్తే. అరిసెల పిండి అండి, పాకు బట్టి ముందు కొంచెం చేసేసుకున్నాం, అయిపోయింది. ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసి కావాలన్నప్పుడు తీసి ఓవెన్లో పెట్టుకుంటే ఇట్లా మదనంగా బాగానే వస్తుంది పిండి. తీసి ఇది పూరీ ప్లస్ ఉంటుంది కదా, పూరీ ప్లస్లో పెట్టేసి ఉంట వేసి ఇట్లా అది వేసుకుంటే బాగా నీట్గా వస్తుందండి. తట్టుకునే దానికంటే కూడా బాగా రౌండ్గా నైస్గా వస్తుంది. తీసి ఆయిల్లో వేసుకొని అరిసెలు చేసుకుంటే బాగుంటాయండి, మెత్తగా వేడివేడిగా తినచ్చు కావాలన్నప్పుడు. అప్పటికప్పుడు పాకం బట్టి చేసుకోవాలంటే చేసుకోలేం కదా, అందుకల్లా పాకం పట్టేసి పెట్టుకుంటే బాగుంటాయి. చూడు పొంగడం కూడా బాగా పూరీలాగా అలా పొంగుతున్నాయో. ఎత్తేసుకున్నాక కొంచెం ఇలాగే వేసుకుంటే లోపల ఆయిల్ అంతా ఉంటుంది కదా, కొంచెం గిన్నె తీసుకొని ఇట్లా ఫ్రెష్ చేసుకుంటే బాగా ఆయిల్ అంతా వెళ్ళిపోతుంది, తినేదానికి బాగుంటుంది. ఆయిల్ లేకుండా ఇలాగా బాగుంటుందండి. అరిసెలు మెత్తగా మదనంగా ఉంటాయండి. ఫ్రిడ్జ్లో పెట్టామని కూడా ఏం లేదండి, బాగుంటాయి. చూడండి, తుంచినా కూడా నీట్గా లోపల ఉంటుంది. తెల్ల బెల్లం కాబట్టి కొంచెం తెల్లగా ఉన్నాయండి అవి. దాంట్లోనే ఒత్తేటప్పుడు పూరీ పేస్ట్లో ఒత్తేటప్పుడు కొన్ని నువ్వులు జల్లేసుకొని ఉంటలో ఉంట అద్దేసి పెట్టి ఫ్రెష్ చేస్తే నూగులు వేసినట్టు కూడా బాగుంటుందండి. నూగులు వేసుకున్నా కూడా కొంచెం టేస్ట్ ఉంటుంది కదా. గసాలు పిండి బాగా పట్టేటప్పుడే కొన్ని గసాలు వేసాను, యాలకులు 2 యాలకులు వేసుకోవచ్చు. నూగులు అప్పుడు వేయని అవసరం లేదు, పిండి నాని నాని కొంచెం బాగా కొంచెం గట్టిగా అయిపోతుంది. మనం ఒత్తేటప్పుడు వేసుకోవచ్చు. ఇది ఒక నూగులు వేసి కాల్చినాక ఇలా కనిపిస్తుంది. నూగులు వేసి కాల్చినాక ఇలా కొంచెం ఈ బ్లాక్ నూగులే కాకుండా వైట్ నూగులు కూడా ఉంటాయి కదా, వేసుకోవచ్చు. ఇలా ఇలా అయినా పైన చల్లుకొని నూగులు చల్లుకున్నాక ఇట్లా ఫ్రెష్ చేసుకున్నప్పుడు ఇలా ఫ్రెష్ చేసినా కూడా బాగుంటుందండి. కొంచెము నెయ్యి వేసుకొని అవి తింటే బాగుంటుంది. చూడు, నూగులు వేసినాక నెయ్యి ఎట్లా కనిపిస్తుందో, నూగులు వేయనాటి ఎలా కనిపిస్తుంటాయో. నూగులు వేస్తే కొంచెం బ్లాక్ వచ్చేస్తుంది, తినేదానికి కూడా టేస్టీగా ఉంటుందండి.